నేర్చుకోవడానికి మనం ముందు కొనసాగుదాం. దేవుని యందలి భయభక్తులు అని ఒక చిన్న పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ప్రతిసారి దేవుని యెడల భయభక్తులు లేకుండానే మనం సేవ చేస్తున్నామా, ప్రార్థన చేస్తున్నామా, సంఘంలో కొనసాగుతున్నామా అని మనకు ఒక డౌట్ రావచ్చు. వాస్తవానికి మన దగ్గర భయం అంటే భక్తి ఉండటం లేదు, భక్తి ఉంటే భయం ఉండటం లేదు. ఈ రెండు కవల పిల్లలు లాంటివి అనమాట. ఒకేలా ఉంటాయి కానీ వేరు వేరు. కవల పిల్లలు కూడా ఒకేలా ఉంటారు కానీ ఖచ్చితంగా వాళ్ళ స్వభావాలు వేరు. రూపలావణ్యాలు మాత్రమే ఒక రకంగా ఉంటాయి కానీ స్వభావాలు సపరేట్గా ఉంటాయి, అవునా? అలాగే భయము భక్తి వినటానికి ఒకే రకంగా ఉంటాయి కానీ దానిలో ఉన్న ఉద్దేశాలు వేరు వేరు. ఒక మాట ముందుగా మనం చదువుకుందాం. మూలవాక్యం ఒకటి తీస్తే కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం, నూట ఇరవై ఎనిమిది ఒకటి.
యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ అందరూ ధన్యులు.
ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ఇది మన పాఠానికి మూలవాక్యం. వాస్తవానికి ఇది చాలా పెద్ద పాఠమే, కానీ మీ కొరకు కొంచెం క్లుప్తంగా పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మనకి కొంతమందికి భయము భక్తి వేరువేరుగా ఉంటాయి. అదేంటండి రెండో ఒకటే అన్నట్టే? కాదు కాదు, భయం ఉంటుంది కానీ చాలా మందికి మందిరంలో రావాలనే భక్తి ఉండదు. మనలోనే మన సంఘం సంగతే మాట్లాడుకుందాం, సంఘంలో ఉన్న మన సంగతే మాట్లాడుకుందాం, బయట వారి సంగతే మనకు అనవసరం. భయం ఉంటుంది, దేవుడు అంటే విపరీతమైన భయం, అమ్మో ఆయన జోలికి వెళ్తే మామూలుడు కాదు అనే భయం ఉంటుంది. కానీ భక్తితో సంఘానికి రారు. చాలా మందికి భక్తి ఉంటుంది, ఖచ్చితంగా టైం ప్రకారము లేదంటే ముహూర్తాల ప్రకారం ఏదైతే మనం అనుకున్నామో ఆ ప్రతి ఆరాధనకి పాల్గొంటారు, అస్సలు భయం ఉండదు. ఏంటయ్యే తేడా అంటే, ఆల్రెడీ భయభక్తులు కలిగి ఉంటే వారందరూ ధన్యులు, త్రోవలో నడుస్తాము, భయపడతాము అంటే భయభక్తులు కలిగి ఉంటే ఏమవుతుందని ఒకరోజు దేవుడిచ్చిన సాక్ష్యానికి ఒకరు ఉన్నారు. ఎవరైనా దేవుడి సాక్ష్యం ఇచ్చాడు, భయభక్తులు కలిగితే ఏం చేస్తారు అని. యోబు గారి గురించి ఏం చేస్తారట? చెడుతనము విసర్జిస్తారట. ఇది మనకు అర్థమైతే మనలో మనం చెడుతనము విసర్జించిన వారము ఉన్నామా లేదా ఈ వాక్యం అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈరోజు మీకు పాత నిబంధన గ్రంథంలో ఒకటి రెండు సందర్భాలు, క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఒకటి రెండు సందర్భాలే క్లుప్తంగా పరిచయం చేస్తాం. ఎందుకు భయపడాలి, మనం ఎవరికి భయపడుతున్నాం, ఎవరికి భయపడమని దేవుడు చెప్తున్నారు. సార్ మీరు దినవృత్తాంతాల మొదటి గ్రంథం తీస్తే మూలవాక్యంలోంచి మనం పక్క వచ్చేద్దాం, ముందుకు వచ్చేద్దాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పైవ వచనం కనుక మనం చదవగలిగితే, ఈరోజు నిన్ను నన్నే కాదు, సంఘంలో ఉన్న ఈ కొద్ది మందినే కాదు, ప్రపంచంలో భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు, భూజనులారా ఆయన సన్నిధిని వణకుడి అంటాడు.
భూజనులారా, ఆయన సన్నిధిని వణకుడి.
ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయంలో ఏమంటాడంటే నాలుగవ వచనంలో, యెహోవాకును లోబడి ఆయనకే భయపడమంటాడు. ఆ ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో యెహోవాకు లోబడి ఆయనకే భయపడి.
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి.
మనం ఆయనకి తప్ప అందరికీ భయపడతాం. ఎదురింటోడికి, పక్కింటోడికి, అప్పులోడికి, జబ్బులోడికి, రోగాల వాడికి, అదే వడ్డీ తీసుకున్న వాడికి, కట్టుకున్న వాడికి, కట్టు కడుపును పుట్టిన వాడికి, అసలు ఎంతమంది లిస్టు ఒక పెద్ద చాంతాడంత ఉంటది. అందరికీ భయపడతాం. మనకి తిక్కరేగితే వీళ్ళందరినీ కూడా భయపెడతాం, అవునా కదా? అందరికీ భయపడ్డట్టుగానే ఉంటాము. తేడా వచ్చేస్తే, తట్టుకోలేకపోతే మళ్ళీ వీళ్ళందరినీ కూడా మనం భయపెట్టగలం. కానీ అందరినీ భయపెట్టగలిగినటువంటి యెహోవాకి మాత్రం మనం, మనం భయపడలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన ఉద్దేశాలు, ఆయన కెపాసిటీ మనకి సరైన రీతిలో అర్థం కావట్లేదు. ఎంత భక్తి చేస్తున్నా, ఎంత అనుభవం గడిస్తూ ఉన్నా కూడా ఆయనకి మనం సరైన రీతిలో భయభక్తులు చూపించలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన మనం అర్థం చేసుకునే విధానం రోజు రోజుకి మారిపోతుంది. మొదట్లో ఉన్నంత భయం రాను రాను పరిచయం పెరిగే కొద్దీ భర్త మీద ఉండదు కదా, భార్య మీద ఉండదు కదా. ఆ, ఎందుకంటే మనోడే కదా, ఏం చేస్తాడులే, ఆయనే కదా, ఆయన తెలిసిపోయింది లూప్ హోల్స్ అన్ని, ఏం చేస్తారులే, అంతే కదా. ఆ తెలిసిపోయింది, ఇంక ఇంకేమేం చేయదులే, ఊరికే ఆ ఏదో కొనిపిస్తే లోబడిపోతే ఏం చేయదు, మనం ఏం చేసినా పట్టించుకోదని మనకి భార్య పట్ల, భార్యకి భర్త పట్ల లోకు అయిపోయి ఈ ప్రేమ, గౌరవ, భయభక్తులు ఉండాల్సిన స్థానంలో లోకుతనం వచ్చేస్తుంది. దేవుని విషయంలో కూడా అదేనంటే అంతే. చాలా మంది అదే చేస్తున్నారు. ఒకసారి యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం తీయండి. ఏముందో అక్కడ ఒక మాట చూద్దాం మనం. మన భయం ఏ పాటిదో, మనం ఎలా ఉంటున్నామో ఆయన పట్ల ఒకసారి ఒక మాట.
సైన్యములకు అధిపతి యెహోవాయే
సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడనుకుని.
పరిశుద్ధుడనుకొనుడి.
మనం ఇంకొకరెవరు అసలు ఆయనకు ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు. ఏంటంటే ఆయనకున్న ట్యాగ్ లైన్, ఆయనకున్న కెపాసిటీ, ఆయనకున్న ర్యాంకు, ఆయనకున్న హోదా ఒకటి చెప్పేశారు పక్కన. ఏంటది? సైన్యములకు అధిపతి ఆ,
యెహోవాయే
యెహోవా.
పరిశుద్ధుడను.
ట్యాగ్ లైను సైన్యములకు అధిపతి. ఏంటి ఆ సైన్యం అంటే? సృష్టి మొత్తం అయిందే, దేవదూతలు ఆయన వారే, మనకి దేవదాసులుగా ఉంచబడినటువంటి పంచభూతాలు కూడా ఆయనవే కదా. వీటన్నిటినీ ఆడించగలిగిన వాడు, నడిపించగలిగిన వాడు, మనకి దాసులుగా పరిచర్య చేయడానికి అప్పగించిన వాడు, అదే దాసుల్ని మన మీద గూఢచారులుగా నియమించిన వాడు, అవునా? ఆయనే అని తెలుసుకుని ఏం చేయమంటున్నాడంటే, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసరమే దిగులు పడవలెను.
ఆయన కోసం
ఈ మాటకు అర్థం తెలుసా? దిగులు పట్టమంటే దేనికి దిగులు పడతాం మనం చెప్పండి? ఆ?
దిగులు పడటం అంటే అర్థం ఏంటి? ఏ ఉద్దేశంలో వాడతాం? లేమి కోసం, అవునా? ఈ రోజు ఎలా గడుస్తుంది అని దిగులు పడతాం కదా. దిగులుకి మనకు తెలిసిన అర్థం ఇది ఒకటే. దిగులు పడటం అంటే ఈరోజు గడిచేదట్టాగా, సాయంత్రానికి బాకీ కట్టాలి, ఆ? సాయంత్రానికి వడ్డీలోడు వస్తాడు, ఇదే మన దిగులు. వాస్తవంగా దిగులు అంటే ఎదురు చూపు అనే మాట ఉందో తెలుసా? అరే చాలా రోజులు అవుతుంది పనికి వెళ్ళి, పొల ఉద్యోగానికి వెళ్ళి, లేదంటే బ్రతుకు తెరువు కోసం చాలా దూర ప్రాంతం వెళ్ళాడు, నా భర్త ఇంకా రాలేదే, భర్త కోసం ఎదురు చూసింది ఒక ఇల్లాలు, అది దిగులు. ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి రెండు రోజులు అయిపోయింది, నెల రోజులు అయిపోయింది, ఆరు నాలుగు నెలలు అవుతుంది, ఇంకా రాకపోతే ఆ నిరీక్షణ నుంచి వచ్చేదే దిగులు. నాన్న రాలేదు ఊరి నుంచి, పొద్దున అనగా డ్యూటీకి వెళ్ళాడు, ఈ రోజు వస్తానన్నాడు, రాలేదు, రేపు రాలేదు, మూడో రోజు అయింది, నాలుగు రోజులు అయింది, వారం అవుతుంది. పిల్లల ఎదురు చూపు నిరీక్షణ దిగులుగా మారుతుంది. ఇది మీకు అర్థమైతే, ఇది మనకు అర్థమైతే దేవుని కొరకు దిగులు పడాలట. అరే నా దేవుడు ఎప్పుడు వస్తాడో, నన్ను ఎప్పుడు కనికరిస్తాడు, నా సమస్యలు తీరకపోతే మనకు దిగులు పట్టడం తెలుసు. మనం అనుకున్నది అనుకున్నట్టుగా వెంటనే నెరవేర్చకపోతే దిగులు పట్టడం తెలుసు. వారం రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టుకున్నాము, ఈ పని గడవలేదే అని దిగులు పట్టడం తెలుసు. ఈ కానుక ఇచ్చాను, నాకు ఇంకా కావలసింది ఇవ్వలేదే దేవుడు, ఆ వెంట్రుకలు ఇచ్చాను, మొక్కుబళ్ళు చేశాను, కొబ్బరికాయలు కొట్టాను, ఇంకా ఇవ్వలేదే అనే దిగులు పట్టడం తెలుసు. కానీ నా దేవుడు నన్ను కనికరి ఎప్పుడు కనికరిస్తాడో, నాకు ఆయన దర్శనాన్ని ఎప్పుడు ఇస్తాడో, నన్ను కనికరించి తన దగ్గరికి ఎప్పుడు చేర్చుకుంటాడో అనే దిగులు ఉంటుందా మనకి? ఏముండదు. అలా దిగులు పడాలని కూడా తెలియదు మనకి. దేవుడు అంటే మనకు సరిగా అర్థమైతే, సైన్యములకు అధిపతి ఆయనే అని మనకు అర్థమైతే, ఆయన మనం భయపడవలసిన వాడు ఆయనేనంట. భయపడితే దిగులు వస్తుంది, ఆయన వస్తాడేమో. ఎందుకంటే ఆయన వచ్చేలోపు చాలా రోజుల తర్వాత రాబోతూ ఉన్నాడు, ఇల్లంతా సర్ది పెట్టుకోకపోతే వస్తే మన తాట తీస్తాడంటే భయంలోంచి దిగులు వస్తుంది కదా. ఇప్పుడు మనం కూడా సరిగా చేసుకోలేము, మన ఇల్లు బాగలేదు. ఇల్లు అంటే ఏది? మన దేహమే. ఈ దేవాలయమే సరిగా బాగలేదు, చాలా లోపాలు ఉన్నాయి, ఇంకా సరి చేసుకోలేదు. ఒకవేళ ఆయన వస్తాడేమో ఈరోజు, లేదంటే నన్నే తన దగ్గర పిలుచుకుంటాడేమో అని మనం దిగులు పట్టడం మానేశాం. నిజంగా భయభక్తులు లేవు మనకి చాలా మందికి తెలుసా? ఎంత ఆషామాషిగా, ఎంత సరదాగా ఏదో ఒక సినిమాకి వెళ్ళినట్టుగా, ఒక పిక్నిక్ వెళ్ళినట్టుగా, లేదంటే ఒక ఏదో హాలిడే స్పాట్కి వెళ్ళినట్టుగా, విహారయాత్రకు వెళ్ళినట్టుగా చర్చిలకు వచ్చేవాళ్ళం మనలో కూడా ఎంతమంది ఉన్నామో తెలుసా? ఎంతమంది సరదాగా వచ్చేస్తామో, ఏం కాదులే అనే ఒక ధీమా. ఎందుకంటే ఆయన గురించి మనకు తెలిసిందిగా, ఇన్ని వందల పేజీలు, దాదాపుగా పదకొండు పన్నెండు వందల పేజీలు రాసేసాడుగా తన ప్రేమ లేఖను మనకి. సో మనకు అర్థమైపోయింది చాలా మంచోడు. లాస్ట్ మినిట్లో ఒక దండం పడిస్తే, ఆ ఒక సాష్టాంగ ప్రణామం అర్పించేస్తే, క్షమించు ప్రభువా అని పాదాలు పట్టేసుకుంటే మంచోడు అని ఏమన్నాడని ఒక భరోసా వచ్చేసినందువల్ల ఆయనకు భయపడాల్సినంత రీతిలో మనం భయపడలా. మళ్ళా అందరంటే భయపడతాం మనం, ప్రతి వానికి భయపడతాం.
క్రొత్త నిబంధనలకు వస్తే చాలా పెద్ద పాఠం ఇది. నిన్న రెండు ప్రసంగాలుగా ఉంది యూట్యూబ్లో, చాలా బాగా వచ్చింది. నాకే సంతోషం వేసింది. దేవా నాకు ఎంత అవకాశం ఇచ్చావు నాయన. నెల రోజుల తర్వాత కసితో వెళ్ళా, బాధతో వెళ్ళా, విపరీతమైన మానసిక వేదనతో వెళ్ళా. భయం లేని పిల్లల్ని చూసి చక్కని పాఠం వచ్చేసింది. క్రొత్త నిబంధనలు యేసుక్రీస్తు వారు మాట చెప్పారండి. తెద్దాం ఒకసారి, తెద్దాం ఒకసారి మత్తయి సువార్త పదో అధ్యాయం ఈ భయభక్తుల గురించి. మనం వాళ్ళకే వీళ్ళకే భయపడతాం. ఒరే నాయన, మీరు ఎవరికి భయపడాలో తెలుసా? పది పది ఇరవై ఎనిమిది చూడండి.
మరియు ఆత్మను చంపనేరక
ఆత్మను చంపనేరక దేహమునే చంపువాడికి భయపడకుడి, వాడు మీ దేహాన్ని చంపుతాడు.
దేహమును చంప వారికి భయపడకుడు గాని
ఈరోజు మనం దేహాన్ని చంపే వానికి భయపడుతున్నాం, లేదా దేహానికి ఏదైనా ప్రమాదం చేస్తాడు, ఏదైనా నష్టపరుస్తారో, లేదా ఏదైనా మనకి చేస్తారు అనుకున్న వాళ్ళకి భయపడుతున్నాం. అందులో ఇదే మనం కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కన్న వాళ్ళు ఉన్నారు, అప్పుల వాళ్ళు ఉన్నారు, రో అన్ని లిస్ట్ అంతా ఉంది. మనం అందరికీ భయపడుతున్నాం. దేవుడు అంటున్నాడు, వీళ్ళకి నువ్వు భయపడవద్దు, మహా అయితే నీ ప్రాణాన్ని తీస్తారు, నీ దేహాన్ని మాత్రమే చంపుతారు. దానివల్ల నీకు ప్రాబ్లం ఏముంది, సమస్యలన్నీ పోతే హ్యాపీగా నా దగ్గరికి వచ్చేస్తావు. మరుక్షణమే నేను పరదేశంలో పెట్టేసి చక్కగా నేను కాపలా కాసుకుంటాను, చక్కగా నువ్వు హ్యాపీగా ఉంటావు. మరి నువ్వెందుకురా వాళ్ళ గురించి భయపడుతున్నావు? నువ్వు భయపడాల్సింది ఇంకొకరు ఉన్నారు తెలుసా?
ఆత్మ
వాళ్ళు నీ దేహాన్ని మాత్రమే చంపుతారు. మనం మన దేహం మీద అపరిమితమైన ప్రేమ కనుక వాక్యం తెలియక ముందు ప్రేమించే దానికంటే నిజం చెప్తున్నాను, చాలా మంది దేవుని సంఘంలోకి వచ్చాక మన శరీరాన్ని విపరీతంగా ప్రేమించే వాళ్ళు సంఘంలో ఎక్కువైపోయారు ఈరోజు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఆశీర్వాదాలు ఇవి ఇవి అవి ఇవి నేర్పేయడం మూలంగా సులభంగా వచ్చే సంతోషాలు, సులభంగా వచ్చే ఆశీర్వాదాల మీద మోజు పెరిగిపోయి లోకంలో కంటే కూడా ఎక్కువ కోరికలు కోరుతున్నారు ఇక్కడ. అలా తయారైపోయింది సమాజం మనలో దురదృష్టవశాత్తు. అందువల్ల విపరీతమైన శరీర ప్రేమ, శరీరధారులు ఏమంటారు దాన్ని, శరీరాన్ని ప్రేమించి ప్రేమ పిపాసులు ఎక్కువైపోయినారు సంఘాల్లో. అందుకే భయపడుతున్నారు, ఏ ప్రమాదం రాకూడదు ప్రభువా. ఇంతకుముందు అంటే మాకు ఏదో జరిగింది, అప్పుడు ఎవరు లేరు, ఇప్పుడు నువ్వున్నావుగా, నువ్వున్నా కూడా నాకు జబ్బు రావటం ఏంటి, నువ్వున్నా కూడా నాకు ఈ ప్రమాదం రావటం ఏంటి, నువ్వుంటే నాకు ఈ లోటు రావటం ఏంటి, చూసేవాళ్ళు ఎగతాళి చేస్తున్నారు, నాకేం తెలియదు, నీకే అవమానం అని ఆయన్ని బెదిరించే స్థాయికి వచ్చేసాం మనం. ఇగో నాకేదైనా జరిగితే నీకే అవమానం అని దేవుణ్ణి మనం భయపెట్టే స్థాయికి వచ్చాం. కానీ ప్రభు అంటున్నాడు, యేసుక్రీస్తు వారు స్వయంగా పరిచర్య చేసిన కాలంలో ఆయన నోటి వెంట వచ్చిన మాట, ఆత్మను ఏం చేయలేరు వాళ్ళు, నీ దేహాన్ని మాత్రమే చంపగలరు, అటువంటి వాళ్ళకి మీరు భయపడకూడే, కానీ ఆత్మను దేహమును రెండింటినీ కలిపి <laughs> ఆ ఆయన తలుచుకుంటే నీ ఆత్మను దేహాన్ని రెండింటినీ పాడు చేయగలడు.
ఆత్మను దేహమును నరకంలో నశింపజేయు గల వాని మిక్కిలి భయపడు.
చక్కగా ఈ శరీరాన్ని చంపేసి మట్టిలో పడేస్తారా మీరు? బంగారంలాగా ఈ శరీరాన్ని లేపి దానికి అద్భుతమైన మహిమ దేహాన్ని ఇచ్చి ఎంచక్క నిప్పులో కాలుస్తాడు. అవునా? ఎంచక్క కాలుతూనే ఉంటావు, కాలిపోవు, బూడిదైపోవు, ఆహా ఆవిరైపోవు, కరిగిపోవు, కాలుతూనే ఉంటావు, చక్కగా నొప్పి తెలుస్తూనే ఉంటది. ఆయనకి భయపడవేంటిరా బాబు నువ్వు అని అంటుంటే మనకి ఈ మాటకి అసలు అర్థం తెలియటల్లా. ఆ సామెతల గ్రంథంలో మాట చెప్తారు తెలుసా, నేను జ్ఞానిని అనుకోవద్దు అంటాడు పదమూడవ అధ్యాయం ఏడవ వచనంలో. నేను జ్ఞానిని అనుకోవద్దు. మనకు కొంచెం భక్తి నేర్పిస్తే ఎంత జ్ఞానమో, కొంచెం వాక్యం తెలిస్తే ఎంత జ్ఞానమో. నేను జ్ఞానిని అనుకోవద్దు. మూడు ఏడు చూడండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోనవద్దు.
యెహోవాయందు
భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించు అంటే మనకు అసలు అర్థం కావట్లా.
చెడుతనము విసర్జ.
కొంచెం ప్రముఖమైన స్థానం ఇస్తే, కొంచెం గారాబం చేస్తే, కొంచెం వాక్యం నేర్చుకుంటే, కొంచెం కనుక ఏదైనా నేర్చేసుకుంటే అసలు మా పాస్టర్కి ఏం తెలియదు, ఆయనకి పది శాతమే తెలుసు, మిగతా తొంభై శాతం అక్కడెక్కడ అక్కడెక్కడ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుక్కు వచ్చేసి మొత్తం నేర్చేసుకుని నాకు వంద శాతం వచ్చేసింది అని అనుకుంటూ ఉంటాం మనం కదా. ఎంతమంది ఉన్నామో మనం ఎలాగా. నేను జ్ఞానం అనుకోవద్దు, భయపడవేంటి నువ్వు అంటున్నాడు దేవుడు. నీకంటే మించిన జ్ఞానం కలిగిన వాడు ఉన్నాడు ఒక ఆయన, ఆయనకు భయపడు, నీ జ్ఞానం ఏ పాటిది అంటే అసలు మన భయమే లేవు. తెలిసిందంటే పెరిగిపోతుంది. అమ్మకంటే కొంచెం బాగా మంచి పరిచింది అనుకో వంటలో, నీకేం తెలియదు మమ్మీ అంటలా పిల్లలు. నాన్నకంటే కొంచెం ఎక్కువ చదువుకుని లెక్కలు తెలిసినాయి అనుకో, ఎబ్బే నీకు వేస్ట్ నాన్న నువ్వు అంటే అనేస్తున్నాం మనం. అలా అలాగే దైవజనుని ఎలాగనంటున్నాం, తోటి పక్కన ఉన్నటువంటి సహచరులను ఎలాగనంటున్నాం, విశ్వాసులతో అలాగనంటున్నాం, మీకేం తెలియదు, మీది తప్పు, మీ ప్ర ప్రతి దానికి. కానీ మన అందరికీ ఎవరి జ్ఞానం చొప్పున, ఎవరి నాలెడ్జ్ చొప్పున వాళ్ళ వాళ్ళకి సప్లై చేసి వాళ్ళ వాళ్ళకి సంతోషంగా పంచి ఇచ్చిన దేవుడి పట్ల మనం భయపడతలా. భయపడితే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమనే మాటకి మనకు పరిపూర్ణమైన అర్థం తెలిసిపోతుంది. నీ దేహాన్ని ఆత్మని కూడా కలిపి నాశనం చేయగలిగిన కెపాసిటీ ఉన్న ఆయనకి భయపడవేంటి అంటున్నాడు. ఒక మాట చూసుకుని ముగించుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు వచనం ముగించేస్తున్నాను నేను. ఆ ఒక్క మాట చదువుకుందాం.
పక్షపాతము లేకుండా
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని ఆ, ఆ,
క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీ
ఆ, చేస్తున్నారు కదా, మీకు తెలుసు కదా, మీకు న్యాయమే కదా, మీకు ప్రార్థనలో సత్యం తెలుసు, అసత్యం తెలుసు కదా, ఎవరికి భయపడాలో తెలుసు కదా, తీర్పరి ఎవరో తెలుసు కదా. అయితే ఆ ఈ మాట మనం జ్ఞాపకం పెట్టుకుందాం.
మీరు పరదేశులై ఉన్నంత కాలము
ఇదే మనకి ఈరోజు మూలపాఠం. ఈ మూలపాఠం మూలవాక్యంలో అసలైన అసలైన మాట, మీరు పరదేశులై ఉన్నంత కాలము.
భయముతో గడుపుడి.
ఏమండి, ఇప్పుడు ఎవరు పరదేశులు?
చెప్పాలి, ఎవరు పరదేశులు? ఎక్కడి నుంచి వచ్చాము? ఇది మన పరదేశం తెలుసా మనకి? తెలుసా మనకి? ఎవడైనా మీలో ఒకడు బ్రతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని, ఇంతకుముందు మనకు అలవాటే కదా, ఏ దేశం వెళ్ళటం, అవునా? బేర్నీలకనో లేదంటే పొలాలకనో లేదంటే కొద్ది రోజులు ఏదైనా ఉద్యోగం వ్యాపారం చేసుకోవడానికి పొట్ట చేత పట్టుకుని పెళ్ళ పిల్లలు తీసుకుని వెళ్తామా? అవునా? ఏ చెట్టు కిందో లేదా ఏ రోడ్డు పక్కన చిన్న గుడిసేసుకుని ఉంటామా? మీసాలు మెలేసి తొడలు కొడతామా ఏంటి? నేనేంటో తెలుసా అంటామా ఏంటి? అవునా? అన్ని మడత పెట్టి చక్కగా పెట్టిలో పెట్టేసి మనకున్నవన్నీ ఏమన్నా భయభక్తులు కలిగి, నేను అది ఊరు కాదు, బ్రతుకు తెరువు కోసం వచ్చాను, నాది పరదేశం, మా ఊరు అక్కడ ఉంది, ఎలబోయేంతవరకు పిల్ల పిల్లలకి ఏదో కలో గంజో దాకా పని చేసుకోవడానికి బ్రతికొచ్చాం అని అణకువ కలిగి, అవునా కదా? పరదేశంకి వెళ్తాం కదా మనం ఒకచోట పనికి, అక్కడ ఎంత జాగ్రత్తగా బ్రతుకుతాం కదా. అక్కడ సంపాదించిన డబ్బులు అవసరమైతే పచ్చడి మెతుకులు తినైనా కడుపు కట్టుకొని కుటుంబం కోసం దా దాపెట్టుకుని వస్తాముగా, అవునా? ఇప్పుడు మన కుటుంబం ఎక్కడుంది? మన దేశం ఏది? పరలోకం అని మీకు అర్థమైతే పని నిమిత్తమే, బ్రతుకు తెరువు నిమిత్తమే, ఇంకా చెప్పాలంటే దేనిందంట తీర్థయాత్రగా వచ్చాం, అంతేనా? ఇది మన దేశం కాదుగా, అవునా? ఇది పరదేశంలో అంటున్నాడు. వాక్యం అర్థమైంది కదా మనకి చాలా మందికి. మీరు పరదేశంలో ఉన్నంతకాలము భయభక్తులు కలపండి అంటే మనం ఇక్కడ తొడలు కొట్టేస్తున్నాం, మిసలు మిలేసి నేను ఎంత అందగత్తను అంటాము, నేను ఎంత అధికారును అంటాము, ఎంత సంపాదించానో తెలుసా అంటాము. ఒకరోజు అన్ని తీసేసి అక్కడ తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ దాచిపెట్టుకొని మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి పరిశుద్ధతని పరలోకంలో వాడుకోవడానికి తీసుకెళ్లాలనే విషయాన్ని మర్చిపోయి పరదేశిగా ఉన్నప్పుడు కూడా మనం ఏ మాత్రం భయం లేకుండా పొట్ట చేత పట్టుకున్నాడు తిని తాగేస్తాను అడిగితే ఇంటి దగ్గర పిల్ల పిల్లలు ఏం చేస్తారు పరిస్థితి? ఇన్ని అవునా? ఎంత ఎదురు చూస్తా ఉంటారా? ఇప్పుడు మన దగ్గర నాన్న ఎదురు చూస్తూ ఉంటాడు, పరలోకం నుంచి మనకి ఇక్కడ పంపించాడు, నా బిడ్డ వస్తాడు, యాత్రకు పంపించాను, ఒక ముప్పై ఏళ్ళు, ఒక నలభై ఏళ్ళు, ఒక యాభై ఏళ్ళు, లేదా ఒక పదేళ్లే, నా బిడ్డ వస్తాడు నా కొరకని ఎంత ఆస్తి ఎదురు చూస్తూ ఉంటాడు. మనం ఇక్కడ రెచ్చిపోయి చచ్చిపోతే మన పరిస్థితి ఏంటి? భయం లేదు మనకి కదా. క్రీస్తు న్యాయపీఠం అనేది ఒకటి ఉంది కదా, మన అందరికీ తెలిసిన మాట కదా. ఎన్నిసార్లు మనం చదువుకుంటాం కొరింథీ పత్రికలు కదా. మనం చేసిన మంచి పనులకైనా చెడ్డ పనులకైనా ఆయన ముందు నిలబడాలనే భయం ఉంటే మన ప్రవర్తనలో చాలా మార్పు ఉంటుంది. మీరు కోర్టులకు వెళ్ళే అధికారులకి మీకు తెలుసు కదా, మధ్యాహ్నం ఎలా పిలుస్తారు, అవునా? ఆ గేటు బయట మూడు గుండెలు ఇప్పేసి మెడలో ఎంత ఉందో తెలుసా, నా రేంజ్ తెలుసా అని తెల్లబట్ట తల తలలాడుతూ లాయర్ని పోలీసులు బెదిరించిన వాడు కూడా, అవునా, పలానా ఆయన మూడు సార్లు బంట్రోతు పిలవగానే గబా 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 గుండెలన్నీ పెట్టేసుకుని గడగడల గడగడలాడుతూ గడగడలాడుతూ ఆడికొచ్చి నిలబడతాడు. ఏం తీర్పిస్తాడో, కేసు కొట్టేశారు పో అంటాడో, లేదంటే శిక్ష వేశారు జైలుకు పో అంటాడో అని గడగడలాడుతూ బ్రతుకుతాడా? భూజనులారా ఆయన సన్నిధిలో వణకండి అనే మాటకు అర్థం తెలియలే మనకి. వణకండి అంటే ఏదో చలికి దుప్పట్లకు పోయినట్టు వణకటం కాదు. తప్పు చేస్తామేమో, ఒకవేళ మన వల్ల తప్పు జరిగితే ఆయన సన్నిధిలో నిలబడలేమేమో, ఆయన శిక్షకి మామూలు కాదు అది, ఆ శిక్ష తట్టుకోలేము మనము యుగ యుగాలు అనే విషయం మనకు అర్థమైతే గడగడ వనకమంటున్నాడు. తప్పు అయిపోయింది నాయన, నేర్చుకుంటాను, సరి చేసుకుంటాను అని వనకమంటున్నాడు.
కోర్టులో జడ్జి ఎదుట ముద్దాయి నిలబడితే ఎంత గడగడలాడతాడో, ప్రాణాలు. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఊపిరి పీల్చడం కూడా ఆపేస్తారు. ఏమండి తెలుసు కదా మీకు, ఊపిరి కూడా పీల్చరు, అంత చెమట్ల కారిపోతున్నా సరే, బయటికి వెళ్ళాక గుండెలు ఉబ్బదీస్తున్నాడైనా సరే ఆ సమయంలో అవసరం పై గుండి, గొంతు గుండి అంటామే, అది కూడా పెట్టేసి ఇంతే నిలబడతాడు బొమ్మలాగా. ఆ కానీ మనకు భయం లేదండి. మనకు కూడా ఒకటి జడ్జి గారు ఉన్నారు, ఆయన ముందు నిలబడతాం మనం ఖచ్చితంగా. మనల్ని పిలిచినప్పుడు మన మనకి ఏదన్నా తప్పులు కుప్పలు ఉంటే, అవునా, తప్పులు కుప్పలు ఉంటే కనుక చీల్చి చెండాడతాడనే భయం లేదు మనకు. చాలా మందికి. సరి చేసుకుందామండి. సమయం ఇచ్చాడు దేవుడు, ఇంకా లోబడదాం. నేను జ్ఞానిని కదా, నాకు అన్ని తెలుసు కదా అని గర్వించొద్దు, దేవుడు తాడదీస్తానంటున్నాడు. దేవుని యందు భయభక్తులు ఇంకా నేర్చుకోవాలి మనం. ఎందుకంటే మనం ప్రవర్తనలో లేదంటే మన భక్తి జీవితంలో ఆ భయం కనపడాలి, ఆ భక్తి తాలూకా శ్రద్ధ కనపడాలి. మన జీవితంలో, మన జీవనంలో, మన సమస్తంలోనూ ఆ భయభక్తులు కన చూసేవాడికి నువ్వు అర్థం కావాలి, అరే వీడు దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉన్నాడు నిజమే. దానికి అర్థం ఏంటి, దాని రిజల్ట్ ఏంటి? చెడుతనమును విసర్జించుటయే. మనకి ఏ కోశాన చెడుతనం ఉన్నా మనకి భయం లేనట్టే. భక్తి ఉంటే సరిపోదు. ఏంటండి, భక్తి మాత్రమే ఉంటే సరిపోదు, భయం కూడా ఉండాలి. దేవుని యెడల భయభక్తులు కలిగిన వాడు మాత్రమే, ఆయన త్రోవలో నడిచిన వాడు మాత్రమే ధన్యుడు. ధన్యత అంటే నిత్య జీవమే కదా. ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ఖచ్చితంగా భయపడాల్సిందే, త్రోవలో నడవాల్సిందే. తప్పిపోతే మాత్రం మనం కూడా తప్పిపోయి వెళ్ళకూడని స్థలానికి వెళ్తాం. కాబట్టి కొంచెం భయపడదాం, ఇంకొంచెం భయపడదాం, తప్పేం లేదు. ఎవరికో భయపడేది ఏమి? పెళ్ళానికి భయపడుతున్నాం, మొగుడికి భయపడుతున్నాం, అప్పులోళ్ళకి తిప్పలోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి భయపడుతున్నామే. మనల్ని ఏమీ చేయలేని వాడికి భయపడుతున్నామే. మనల్ని ఏమైనా చేయగలిగిన వాడికి భయపడొద్దు, ఖచ్చితంగా భయపడదాం. భయపడకపోతే మన భక్తి వ్యర్థమే. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. సమయం అయ్యగారికి అప్పగిస్తున్నాను.
నేను ఏది చెప్పినా నాకు అన్నిటికీ నాకు.
దేవుని పరిశుద్ధ.